ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో కంపెనీల మార్కెట్ క్యాపిటల్ ఆధారంగా వాటి విలువ మారుతుంది. 2025 సంవత్సరానికి గాను ప్రపంచంలో టాప్ 10 కంపెనీలను సూచిస్తూ ఫోర్బ్స్ కథనం ప్రచురించింది. మార్కెట్ క్యాపిటలైజేషన్ ఆధారంగా 2025 నాటికి ప్రపంచంలోని టాప్ 10 కంపెనీల్లో ఎక్కువ భాగం సాంకేతిక సంస్థలే ఉన్నాయి. కానీ కొన్ని ఇతర రంగాలకు చెందినవి కూడా ఉన్నాయి. ఆ జాబితాలో మొదటి స్థానంలో ఎన్విడియా 5040 ట్రిలియన్ల డాలర్లతో సెమీ కండక్టర్స్ రంగంలో ఉంది. రెండవ స్థానంలో మైక్రోసాఫ్ట్ 4025 ట్రిలియన్ల డాలర్లతో టెక్నాలజీ రంగంలో, మూడో స్థానంలో యాపిల్ 4002 ట్రిలియన్ డాలర్లతో టెక్నాలజీ రంగంలో, నాలుగవ స్థానంలో గూగుల్ 3323 ట్రిలియన్ డాలర్లతో టెక్నాలజీ రంగంలో, ఐదవ స్థానంలో అమెజాన్ 2456 ట్రిలియన్ డాలర్లతో ఈ కామర్స్ రంగంలో, ఆరవ స్థానంలో మెటా ప్లాట్ఫామ్ 1888 ట్రిలియన్ డాలర్లతో సోషల్ మీడియా రంగంలో, ఏడవ స్థానంలో బ్రాడ్కామ్ 1822 ట్రిలియన్ డాలర్లతో సెమీ కండక్టర్స్ రంగంలో, ఎనిమిదవ స్థానంలో సౌదీ అరంకో 1671 ట్రిలియన్ డాలర్లతో చమురు అండ్ గ్యాస్ రంగంలో, తొమ్మిదవ స్థానంలో TSMC 1582 trillion డాలర్లతో సెమీ కండక్టర్స్ రంగంలో, 10వ స్థానంలో టెస్లా 1534 ట్రిలియన్ డాలర్లతో ఆటోమోటివ్ రంగంలో ఉంది.